నువ్వు ఇలా ఆడి
వాళ్ళ తమ్ముడు అని ఆయన ముందర.
చూసినా కలిసిగా
ముందుకు రండి.
మరి ఇందిరమ్మ కూడా మంచిగా పెట్టినాం.
మనమే సెలక్షన్ అధ్యక్షుడు.
పెద్దలంటే ఎట్లా గట్టిగా ఉంటుంది. నువ్వు మాట నిలబెట్టుకున్నావు, తొందరగా చేస్తాను చేసినావు. ఏం పేరు నీ పేరు? దినేష్. ఏం చదువుతున్నావు? Fifth class. ఎట్లుంది ఇల్లు? మంచిగా అనిపిస్తుందా? సూపరా? ఇందిరమ్మ రైట్.
అట్లా ఎట్లా వస్తుంది? అతక పెట్టాలి కదా.
మధ్యలో రా బుడ్డోడా, ఇటురా. ఏ బాధ ఉందిరా?
అన్న దారి ఇలా గుడి గురించి చంపుతున్నాను అన్న.
టెంపుల్ కదా, బాగా కట్టింది, మంచిగా ఉంది. కొడుకు ఎంతమంది నాన్న? సంతోషం. లక్ష్మీదేవి ఇద్దరు ఇంకా బిడ్డల అదృష్టం. ఇది దేవుని పెట్టమా? దేవుని గది. బట్టలు మీకు యాభై పైసలు తీసుకో. రైట్. చాలా బాగుందా? ఎన్ని రోజుల ఇల్లు కట్టాలనుకోండి, ఎన్నేళ్ళ ఇల్లు కట్టాలని కోరిక?
కోరిక అంటే ఇంకా అనుకోకుండా కట్టాము.
అంతే.
కానీ ఫస్ట్ కడతాం అనుకోలేదు, కానీ మీ దయ వల్ల ఇల్లు అయ్యింది.
నాదే కాదు, మన ప్రభుత్వం ప్రజాపాలన. మీరు అంతోట్లు వేసారు కాబట్టి మార్పు వచ్చింది. మేము గెలిచినాం, మేము గెలిచినాం కాబట్టి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయ్యిండు. రైట్ తల్లి, రైట్ అమ్మా.